Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్తగా చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా అన్నీ కూడా పక్కా కొలతలతో చేసి చూపిస్తాను. కొబ్బరి బూరెలు చేసుకోవడానికి ముందుగా రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని వెనక చిప్పను తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తాన్ని సన్నగా తురుముకోవాలి. వీలైనంత సన్నగా తురుముకోండి. కొబ్బరికి వెనక భాగంలో బ్రౌన్ కలర్గా ఉన్న పాటును తీసేసుకొని అయినా తురుముకోవచ్చు. ఇక్కడ నేనైతే మొత్తం తురిమేస్తున్నాను. చాలా సన్నగా తురుముకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చి కొబ్బరి మొత్తం సన్నగా తురుముకొని పెట్టుకున్నాను. ఇలా తురుముకున్న కొబ్బరిని కొలత కోసము ఒక గిన్నె తీసుకొని కొలత పెట్టుకోవాలి. ఎన్ని కప్పులు వస్తాయో ఒకసారి చెక్ చేసుకుంటే మనం బెల్లం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము మూడు కప్పులు ఉంది. మూడు కప్పులు కొబ్బరి తురుమును ఇలా కొలత పెట్టుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. కొబ్బరి తురుమును ఏ కప్పుతో కొలుసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి. ఒక కప్పు నీళ్లు వేసుకొని బెల్లంని కలుపుకుంటూ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. కొబ్బరి తురుము ఎంతైతే తీసుకుంటామో అందులో సగము బెల్లం తీసుకోవాలి. అందుకోసమే కొలత పెట్టుకోవాలి. బెల్లంను సన్నగా దంచుకొని వేసుకుంటే తొందరగా కరుగుతుంది. బెల్లంని బెల్లం పలుకులు లేకుండా బాగా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఆ కడాయిలోనికి ఈ బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు. నాలుగు యాలకులను దంచుకొని వేసుకొని బాగా కలుపుకుంటూ బెల్లం సిరపు పొంగొచ్చేలాగా మరిగించుకోవాలి. ఇలా పొంగు వస్తున్నప్పుడు మనం కొలత పెట్టుకున్న మూడు కప్పులు కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుము మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దగ్గరుండి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం సిరపు మొత్తము కొబ్బరికి బాగా పట్టి బాగా ఉడుకుతుంది. ఇలా కలుపుకుంటూ బెల్లం నీళ్ళన్నీ కొబ్బరిలో బాగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనం వేసుకున్న బెల్లం నీళ్ళన్నీ కొబ్బరి బాగా పీల్చుకొని ఇలా నీళ్ళు ఏమీ లేకుండా బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాత్రని కిందికి దింపుకొని ఇది పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ చల్లారబెట్టుకోండి, తొందరగా చల్లారుతుంది. ఇప్పుడు చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత చేసుకుంటేనే లడ్డూలు రౌండ్గా చాలా బాగా వస్తాయి. ఇలా అన్నిటిని కూడా చిన్న చిన్న లడ్డూలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. చిటికెడు సాల్టు, మూడు టీ స్పూన్లు చక్కెర వేసుకొని బాగా కలుపుకొని మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ఏ కప్పుతో నీళ్లు వేసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు తెల్లటి ఉప్మా రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఒక చేత వేసుకుంటూ మరో చేత కలుపుకోండి. తెల్లటి ఉప్మా రవ్వని బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అంటాము. ఆ రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ మొత్తం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనము ఉప్మాని ఎలా చేసుకుంటామో అలానే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాత్రని కిందికి దింపుకోండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక చెక్క పైన కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ వేసుకొని చేతిని నీళ్ళల్లో అద్దుకుంటూ ఈ రవ్వని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా రవ్వని బాగా కలుపుకోవడం వల్ల రవ్వ బూరెలు చేసుకున్నప్పుడు బూరెలు పైన విరిగిపోయినట్టుగా చీలిపోయినట్టుగా రాకుండా చాలా బాగా వస్తాయి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత కొద్దిగా రవ్వను తీసుకొని రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. మనం చేసుకున్న కొబ్బరి లడ్డుల కంటే ఈ రవ్వ బాల్స్ కొంచెం లావుగా చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా నీళ్ళని తడుపుకుంటూ ఈ రవ్వని అప్పంలాగా రౌండ్గా వెడల్పుగా చేసుకోవాలి. ఇలా రవ్వ అప్పం చేసుకున్న తర్వాత మధ్యలోనికి కొబ్బరి లడ్డు పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. కొబ్బరి లడ్డు ఎక్కడా కూడా కనిపించకుండా క్లోజ్ చేసుకోండి. ఇలా చేసుకొని రౌండ్గా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలానే మిగతా రవ్వతో కూడా చిన్న చిన్న అప్పాలు చేసుకొని మధ్యలో కొబ్బరి లడ్డు పెట్టుకొని కనిపించకుండా బాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పూర్తిగా బాగా అతికించుకొని రౌండ్గా చేసి పెట్టుకోండి. ఇలానే ఎన్ని వస్తే అన్నిటిని కూడా చేసి పెట్టుకోండి. ఇలా అన్ని కొబ్బరి బూరెల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరి బూరెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడినన్ని వేసుకోండి. కొబ్బరి బూరెలు ఆయిల్లో వేసుకున్న తర్వాత వెంటనే కలుపుకోవద్దు, అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. ఈ బూరెలను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆయిల్ పీల్చుకోకుండా మాడిపోకుండా చాలా బాగా ఫ్రై అవుతాయి.
ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలానే మిగతా బూరెలను కూడా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోనికి తీసుకోండి. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.